జై భీమ్. అందరికీ జై భీమ్. ఈరోజు ధర్మవరం నియోజకవర్గానికి రావడం జరిగింది. ఈ ధర్మవరం నియోజకవర్గానికి వచ్చిన తర్వాత ఇక్కడ జనసంఘం రాష్ట్ర నాయకులు, నియోజకవర్గ అధ్యక్షులు, ప్రతి ఒక్కరూ, ప్రజా సంఘాలు ప్రతి ఒక్కరూ కలుసుకొని ఈరోజు రేపు నెల జూలై 14వ తారీఖున జరగబోయే చలో కలెక్టరేట్ నిరసన కార్యక్రమం, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలో ఐక్యతను కలుపుకొని నిరసన కార్యక్రమం పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంకి ధర్మవరం నియోజకవర్గంలో దాదాపు అన్ని మండలాలు, మాకు తెలిసిన అన్ని పరిచయాల గ్రామాల్లోనూ ఇప్పటికే ఆహ్వానితుల పత్రాలు అందించడం జరిగింది. ఈ గోడ పోస్టర్లు రిలీజ్ చేయడమే కాకుండా ఇక్కడ ధర్మవరం నియోజకవర్గ ప్రజలకి ముఖ్యంగా తెలియజేయడం ఏమిటంటే, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలారా, పుట్టపర్తి సత్యసాయి జిల్లాలో తర్వాత ముదిగుబ్బ మండలానికి చెందినటువంటి ఎంపీపీ ఆదినారాయణ యాదవ్ అనే ఒక బీసీ కులానికి చెందిన వ్యక్తి పైన భూకామాందులు, కొండ శిలువలు తరతరాల నుంచి అన్ని వర్గాలకి రావాల్సిన రాజ్యాధికార ఫలాలని ఒకే వర్గము, ఒకే ఇండ్లు అనుభవిస్తున్నటువంటి పల్లె రఘునాథ్ రెడ్డి అనే ఒక వ్యక్తి పైన ఇక్కడ జరుగుతున్న కురుక్షేత్ర యుద్ధం అని చెప్పాలి. ఎందుకంటే ఒక బీసీ నాయకుడు ఇప్పుడిప్పుడే బడుగు బలహీన వర్గాలకి మంచి చేయాలని చెప్పేసి ఒక చిన్న స్థాయిలో ఎంపీపీ స్థాయి, మండల స్థాయిలో ఒక ఎదిగి అక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి నిరుపేదలకు కావచ్చు, మంచి చేయాలని ఒక ప్రయోజనంతో ముందుకెళ్తున్నప్పుడు వీళ్ళు అనవసరమైన భూములు, అతనికి సంబంధించిన లావాదేవీలు ఇవన్నీ వాళ్ళ ఆధీనంలో పెట్టుకొని పార్ట్నర్గా ఉంటామని చెప్పి ఈరోజు ఆ ఆదినారాయణ వ్యక్తిని ఈ రెడ్డి కులస్తులైనటువంటి పల్లె రఘునాథ్ రెడ్డి, అది ఏదో అంటారు కదా, ఆ విధంగా మాట రెడ్డిని నమ్మితే ఏం జరుగుతుందో అదే విధంగా చేసి మోసపూరితంగా అలాంటి వ్యక్తిని మోసం చేశారు. అలాంటి మంచి వ్యక్తిని మోసం చేయడానికి ఈ రెడ్లకి, ఈ పల్లె రఘునాథ్ రెడ్డికి ఎలాంటి దుర్మార్గమో, ఎలాంటి దుర్మార్గుడో కూడా ఈ నియోజకవర్గ ప్రజలు, సత్యసాయి జిల్లా ప్రజలు తెలుసుకోవాలా. ఈ ప్రజలకి ఈ విషయాలు తెలియజేయడానికే ఎస్సీ జనసంఘం, భారతీయ భీమసేన సంఘం, తర్వాత ప్రజా సంఘాలు ఏవైతే కుల సంఘాలు ఉన్నాయో, బీసీ సంఘాలు, ఎస్టీ సంఘాలు, వీళ్ళందరం కలుసుకొని రాజకీయంగా తరతరాలుగా ఇక్కడ ఉన్నటువంటి రెండే కుటుంబాలు, రెండే వర్గాలు పరిపాలిస్తున్నాయి. బీసీలు, ఎస్సీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, బడుగు బలహీన వర్గాలు కావచ్చు, రాజకీయంగా ఎదుగుతామంటే కూడా కుట్రపూరితంగా ఆదినారాయణకి జరిగిన గతే ప్రతి మండలంలోనూ, ప్రతి నియోజకవర్గంలోనూ ఇదే జరుగుతుంది. ఈరోజు ఆదినారాయణ అనే వ్యక్తి పైన వందల కేసులు కట్టించారు, అక్రమ కేసులు. ఇవన్నీ అక్రమ కేసులు ఎందువల్ల కట్టిస్తున్నారు? ఆయన ఏమో పెద్ద భూకబ్జాలు చేసిన వాడిని కాదు, ప్రజలకు మోసం చేస్తున్నాడని కాదు, ఈ విధమైన మోసపూరిత కేసులు కాదు అవన్నీ. మొత్తం జరుగుతున్నది రాజ్యాధికారానికి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ బీసీ వ్యక్తుల పైన కావచ్చు, ఎస్టీ బిడ్డల పైన కావచ్చు, ఎస్సీ బిడ్డల పైన కావచ్చు, అక్రమ కేసులు కట్టించడానికి వెనకపో అని చెప్పేసి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఇదే జరుగుతుంది మీకు అని చెప్పేసి ఒక నినాదాన్ని మనకి తెలియజేస్తున్నారు. మరి ఇలాంటి నినాదాన్ని చూసుకుంటే ఇట్లే ఉందామా? ఏళ్ల తరబడి ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలు హక్కుల కోసము, అన్నం కోసము, కూటి కోసము, గుడ్డ కోసము, గూడు కోసము నిరంతరం ఇదే పోరాడుకుంటూ ఉందామా? మనము రాజ్యాధికారంలోకి రాకూడదా? మన ప్రజలు ముందుకు రాకూడదా? మరి ఇలాంటి క్రమంలో ఆదినారాయణ అనే వ్యక్తి రాజకీయంగా ఎదుగుతున్నాడు కనుక అతని పైన ఏదో రకంగా మనకి చెడ్డ పేరు చేస్తే లోకల్లో రాబోయే ఎలక్షన్లు కావచ్చు, స్థానిక ఎలక్షన్లు కావచ్చు, మాకి మింగడ పడుకోకుండా అతని పైన బురద చల్లితే ఆదినారాయణ అనే వ్యక్తి రాజకీయంగా భూస్థాపితం అయిపోతాడు. మేము పల్లె రఘునాథ్ రెడ్డి అనే వాళ్ళము అనంతపురం జిల్లాలో నుంచి కోట్లు సంపాదించుకున్నాము. తర్వాత ధర్మవరం నియోజకవర్గాన్ని పరిపాలిస్తాము, పుట్టపర్తి జిల్లాని పరిపాలిస్తాము, రాష్ట్రం అంతా మేమే ఉండాలని చెప్పేసి కుట్రపూర్వకంగా ఈ పన్ని ఈ ఆదినారాయణ అనే వ్యక్తుల్ని, ఎస్సీని బీసీని ఎదుర్కోకుండా చేస్తున్నటువంటి పల్లె రఘునాథ్ రెడ్డి దుర్మార్గాలని ఎండగట్టడానికి, దుర్మార్గాలను బయట పెట్టడానికి, రాజకీయ కుట్రల్ని బయట పెట్టడానికి, అతను చేసిన మోసాలని బయట పెట్టడానికి, అతను స్కూళ్ళు కాలేజీల్లో చేస్తున్నటువంటి మోసాలని బయట పెట్టడానికి ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మొత్తం యావత్తు ప్రజా సంఘాలు ఏకమై ఈ పుట్టపర్తి నియోజకవర్గానికి, పుట్టపర్తి జిల్లాకి బయలుదేరి అక్కడ ఉన్నటువంటి స్థానిక కలెక్టర్ గారికి, అక్కడ ఉన్నటువంటి స్థానిక రెవెన్యూ ఆఫీసు వారికి ఇక్కడ జరుగుతున్న కుట్రలు, భూదందాలు, ఇక్కడ జరుగుతున్న మోసాలు, ఇక్కడ జరుగుతున్న ఆడపిల్లలపైన అత్యాచారాలు, ఇక్కడ జరుగుతున్న దోపిడీలు, ఇవన్నీ మేము బయట పెట్టడానికే మొత్తం సీమల దండే పెద్ద ఎత్తున జూలై 14వ తారీఖున చలో కలెక్టరేట్ అని చెప్పి ఒక ముట్టడి కార్యక్రమం చేసినారు. ఈ ముట్టడి కార్యక్రమం ఎన్ని విధాలుగైనా ఆపుకో మేము చెప్తున్నాం. ప్రజా సంఘాలుగా మా హక్కులుగా మాకు పోరాడడానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాకు ఒక భారత రాజ్యాంగం ఇచ్చారు. ఆర్టికల్ 21 ప్రకారము మాకు హక్కులు ఇచ్చారు, పోరాడడానికి చేశారు. మా హక్కుల కోసము, భావితరాల కోసము జరుగుతున్న ఈ పోరు యుద్ధంలో మా ప్రాణాలు పోయినా కూడా మేము లెక్క చేయమని చెప్తున్నాం. అదే ఈ పుట్టపర్తి నియోజకవర్గానికి, ఈ సత్యసాయి జిల్లాకి ఎంపీగా పోటీ చేసినటువంటి ఒక ఎస్సీ జనసంఘం వ్యవస్థాపకులు మన దాసగాని కుల్లాయప్ప గారిని అక్రమంగా అరెస్ట్ చేస్తారు నిన్నటి దినం. ఎవరిచ్చారు మీకు ఈ హక్కు?
ఈ రాజ్యాధికారం ఎన్నాళ్ళు ఉంటుంది? మేము పోలీసు వారికి సవినయంగా విజ్ఞప్తితో మేము తెలియజేస్తున్నాము. ఇక్కడ చట్టాలు, ప్రభుత్వాలు, ఇక్కడ జరుగుతున్నట్టు పరిపాలనని మీరు గమనించాలా. తర్వాత భారత రాజ్యాంగంలో మీరు హక్కుల్లో వచ్చినటువంటి ఒక గ్రూప్ 1, గ్రూప్ 2 చదువుకొని ఒక డిపార్ట్మెంట్లోకి వచ్చింటారు. ఆ డిపార్ట్మెంట్లోకి వచ్చిన తర్వాత ప్రజానాయకుల్ని, ప్రజా ఉద్యమకారుల్ని గౌరవించే బాధ్యత మీ ఆ ప్రజా రాజకీయ నాయకుల కన్నా మీకే ఎక్కువ ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మళ్ళీ ఇలాంటి కుట్రపూరితంగా జరుగుతున్న సభలో, ఇలాంటి చేస్తున్న దోపిడీలో ఈ నిరుపేద బడుగు బలహీన వర్గాల పక్కన ఎవరే కానీ ప్రశ్నించకూడదా? ఎవరే కానీ మాట్లాడకూడదా? మాట్లాడితే అరెస్టులు అంటున్నారు. ఇది చెప్తున్నాం, మేము ఛాలెంజ్ చేసి జూలై 14వ తారీఖు పదే పదే చెప్తున్నాం, మేము ధర్నా చేయడం పక్క అక్కడ ఇక్కడ జరుగుతున్నటువంటి భూ కామాంధుల్ని పేపర్లతో సహా, ఎవిడెన్స్తో సహా కలెక్టర్ గారికి తెలియజేస్తాం, ఎస్పీ గారి దగ్గర కంప్లైంట్ ఇస్తాం. ఇక్కడ జరుగుతున్నటువంటి స్థానికంగా ఏమైతే ఉన్నాయో అవన్నీ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇక్కడ గౌరవనీయులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలియజేస్తాం. ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులను కూడా మేము తెలియజేస్తాం. నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. నారా లోకేష్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారికి కూడా చేతులు జోడించి కూడా మేము కోరుకుంటున్నాం. ఏ విధంగా ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు రాజకీయంగా ఎదగడం లేదు. ఇక్కడ జరుగుతున్నటువంటి దోపిడీ వర్గాలు ఎదుగుతున్నాయి. ఆ దోపిడీ వర్గాల్లో కూడా అన్ని కులాలు, ఓసీ కులాల్లో కూడా అన్ని సమానంగా లేవు. ఇక్కడ జరుగుతున్నది ఓసీ కులాల్లో తరతరాలుగా ఎవరైతే రాజ్యాధికారం అనుభవిస్తున్నారో ఆ వర్గాలు, ఆ ఇండ్లు మాత్రమే బాగుపడకుండా ఈ నిరుపేద భూములు కబ్జా చేసుకుంటా ఈ విధంగా దోపిడీ వర్గాలకి ఈ విధంగా చేస్తున్నారు. ఈ కుట్రల్లో భాగంగా ఈ ఉద్యమాన్ని బలంగా తీసుకుపోతున్న దాసగాని కుల్లాయప్ప గారికి ఏం జరిగినా తర్వాత ఈ ఉద్యమానికి, ఈ న్యాయమైన పోరాటానికి నాంది పలికిన మన ముదిగుబ్బ ఎంపీపీ ఆదినారాయణ గారికి ఏం జరిగినా కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కాదు, ఢిల్లీలో కూడా ఉద్యమం జరగబోతుంది. కనుక మీరు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము ప్రజలని, ప్రజాస్వామ్యాన్ని, భారత రాజ్యాంగాన్ని గౌరవించుకొని శాంతియుతంగా పోరాటం చేసేటప్పుడు, శాంతియుతంగా నిరసన చేసేటప్పుడు మా హక్కులని, మా బాధలని స్థానిక కలెక్టర్ గారికి చెప్పుకునేటప్పుడు అవి కూడా చెప్పుకోనీకి లేకోకుండా అడ్డుకుంటా అంటే మేము ఇంకా ఎవరికి చెప్పుకోవాలని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం ద్వారాగా ఉన్నటువంటి సీఎం గారికి, చంద్రబాబు నాయుడు గారికి మేము తెలియజేస్తున్నాం. భవిష్యత్తు అధికారం అనేది 5 సంవత్సరాలు ఉంటుంది. ఒక 5 సంవత్సరాలు ఒక వెలుగు చీకటి లాంటి వారి వస్తుంటాయి, పోతుంటాయి. ఈ కుట్రపూరితమైన రాజకీయంలో పోలీస్ వ్యవస్థ ఇరుక్కోకూడదని చెప్పేసి మేము కూడా తెలియజేస్తున్నాము. మాకు ఎవరిపైన ఉద్దేశాలు లేవు. మా హక్కులు సాధించుకుంటాం, మా పోరాటం సాధించుకుంటాం. ఈ రోజు యాదవులంటే ఈ అనంతపురం జిల్లాలో ఒక బలమైన శక్తి. వాళ్ళు యాదవులు అంటే ఒక భగవాను, కృష్ణ భగవాను ఎవరైతే ఆయన ఆనాడే భగవద్గీత రాశారో ఆనాటి వంశీకులు వాళ్ళంతా యాదవులు. అలాంటి యాదవులకి కష్టం వస్తే ఈ రోజు పాండవుల్లాగా మేము ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను ఏకమయ్యి ఆ యాదవుల కుటుంబానికి, ఆ యాదవులకి, ఆ ఆదినారాయణ కుటుంబానికి మేము రక్షణ కల్పిస్తున్నాము. ఆయనకి జరగబోయే న్యాయమైన పోరాటానికి, ధర్మయుద్ధం చేయడానికి మేము బయలుదేరినాము ఈ సత్యసాయి జిల్లాకి అని మేము తెలియజేస్తున్నాము. ఈ ధర్మయుద్ధానికి మీ దగ్గర సరైన ఎవిడెన్స్ ఉంటే మమ్మల్ని రాతపూర్వక ఇట్లా అరెస్టుల ద్వారా, అక్రమ అరెస్టుల ద్వారా కాదు, మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్లు అక్కడ ఉన్నటువంటి స్థానిక కలెక్టర్ గారికి ఎవిడెన్స్ చూపించి వీళ్ళు చేస్తున్నది మోసము, వీళ్ళు చేస్తున్నది దగ అని చెప్పి నిరూపించుకోవాలని బాధ్యత ఎవరికి ఉంది? ఈ రాష్ట్రంలో, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలక వర్గంలో ఉన్నటువంటి పల్లె రఘునాథ రెడ్డికి ఈ బాధ్యత ఉంది. మరి నీ పేరు నిందలు వచ్చేటప్పుడు ఇంతవరకు నువ్వు నోరు మెదపలేదంటే నువ్వు తప్పు చేసిన వానివే అవుతావు. మరి ఇలాంటి తప్పులు చేస్తున్నటువంటి నీకు తప్పు మీద తప్పులు, తప్పు మీద తప్పులు చేస్తుంటే ఒక యాదవ్ బిడ్డ, ఒక కృష్ణ వంశానికి పుట్టిన యాదవ్ బిడ్డ ప్రశ్నించడానికి ముందుకొచ్చాడు. మరి అలాంటి నాయకునికి ఈ రోజు పాండవుల్లాగా మొత్తం అన్ని దళిత సంఘాలు ఉన్నాయి. అన్ని దళిత సంఘాల తరపున మా దేవుడైనటువంటి భారత బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అండగా ఉంది. కాబట్టి మేము భారత రాజ్యాంగం అండదారాగా మేము హక్కులను సాధించుకుంటాం. మా పోరాటాలు మేము చేస్తాము. మా శాంతియుత పోరాటానికి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా ప్రజలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, వెనుకబడిన వర్గాలు, దయచేసి మేము ప్రతి ఒక్కరికి, అంబేద్కర్ వారసులకి, పూలే వారసులకి, కనకదాసు వారసులకి, ఏకలవ్య వారసులకి, తర్వాత కొమరం భీము వారసులకి, ప్రతి ఒక్కరికి మేము తెలియజేస్తున్నాం మిత్రులారా, చేతులు జోడించి చెప్తున్నాం. ఈ ధర్మ యుద్ధానికి ప్రతి ఒక్కరు చేయి కలపాలా? చేయి చేయి కలిపి మనమందరము ఏకమై ఒక సర్పాన్ని సీమలైతే ఎలా బలి చేస్తాయో అలాంటి బలవంతమైన కొండ శిలువని సలిసీమలన్నీ ఏకమై ధ్వంసం చేయాల దోపిడీ వ్యవస్థను అని చెప్పేసి వేడుకుంటూ, మన ఈ పోరాటం వల్ల ఒక ఆదినారాయణ వ్యక్తి అనేది కాదు, బీసీలో ఉన్నటువంటి మహిళలకి, ఎస్సీలో ఉన్నటువంటి మహిళలకి, ఎస్టీలో ఉన్నటువంటి మహిళలకి, మానభంగాలకు గురవుతున్నటువంటి బడుగు బలహీన వర్గాలకి, ఈ ఆడపిల్లలందరూ రక్షణ, మానభంగాలకి కూడా, ఆ హత్యలకు కూడా రక్షణగా ఈ పోరాటం ఉంటుందని చెప్పేసి ఈ రేపు నెల జరిగి 14వ తారీఖు సత్యసాయి జిల్లా కలెక్టర్ ఆఫీసు ముట్టడి కార్యక్రమానికి పెద్ద ఎత్తున నిరుపేద ప్రజలందరూ కలిసి వచ్చి మీ బాధలు విన్నవించుకోవాలని చెప్పేసి ఈ మీడియా ద్వారాగా సమయంగా మేము తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.